హలో అండి, హాయ్ అందరికీ. నేను మీ Sindhu. Welcome to our channel Life of Sindhu official. నేను యూజ్ చేసే సెర్లాక్స్లలో ఎక్కడా కూడా వాము జీరా యూజ్ చేయడం లేదండి. మీరు కావాలంటే చేసేటప్పుడే యూజ్ చేసుకోండి. నేను సపరేట్గా వాటర్ యూజ్ చేస్తున్నా దానికోసము అని చెప్పా కదండి. అందరూ వచ్చేసి చాలా మంది అక్క మీరు వాటర్ ఏం యూజ్ చేస్తున్నారో చెప్పండి, మేము కూడా బాబుకు యూజ్ చేస్తాము అని అడుగుతూ ఉన్నారు. సో దాని గురించి చెప్పాలి అనుకుంటున్నాను ఈ వీడియోలో. వచ్చేసి వాటర్ వచ్చేసి నేను రెండు రకాలుగా తయారు చేసుకుంటాను. ఒకటి వచ్చేసి ఏంటంటే స్టోర్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ వరకు ఆ వాటర్ స్టోర్ చేసుకున్నా మనం ఏమీ కాదు, బాటిల్లో కానీ లేకపోతే గాజ్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ గా తయారు చేసుకుంటా ఉంటాను. ఒకటి లియాంష్ కోసము, వేదాంశ్ కోసం ఈ వాటర్ ఇద్దరికి నేను యూజ్ చేస్తాను. ఇంకా చెప్పాలి అంటే కనుక నేను స్టోర్ చేసుకుంటా వాటర్ అని చెప్పా కదా, అది ఎస్పెషల్లీ కడుపు నొప్పికి చాలా బాగా పనిచేస్తుంది. నేను ప్రెగ్నెన్సీ అప్పుడు అంటే వేదాంశు కడుపులో ఉన్నప్పుడు లియాంశు నాకు టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే అనమాట. తను టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి అంతే. అంటే టూ ఇయర్స్ పిల్లలంటే ఎక్కువగా సతాయిస్తా ఉంటారు కదా ఎత్తుకోమని. అలా నేను ఎత్తుకుంటా అంటే బాగా స్టమక్ పెయిన్ వచ్చేది. నేను డెలివరీ రేపు అంటే ఈ రోజు కూడా లియాంష్ని ఎత్తుకుంటా ఉండేదాన్ని, బాగా కడుపు నొప్పి వచ్చేది. అప్పుడు నేను ఆ వాటర్ ఎక్కువగా తాగేదాన్ని, కనీసం టూ డేస్ వన్స్ కూడా తాగేదాన్ని అనమాట. అది తాగితే నాకు బాగా మంచి రిలీఫ్ అనిపించేది. సో నేనేంటి అంటే గన వేదాంశ్కి యూజ్ చేస్తున్నాను, అప్పుడు లియాంష్కి కూడా యూజ్ చేశాను అనమాట. అది ఏంటి ఆ వాటరు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి ఇదంతా కూడా కంప్లీట్ గా ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఆ వాటర్ వచ్చేసి బాబుకు ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. మనము స్టోర్ చేసుకోవడానికి వాడేది ఏంటంటే ఇదండి. దీని వచ్చేసి వామ్ పువ్వు అంటారు. ఇది మనకి ఎక్కడ అవైలబుల్ లో దొరుకుతుంది అంటే గన సెట్టిగా రంగట్లు ఉంటాయి కదా కొన్ని, ఆ అంగళ్ళల్లో అయినా దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే మనము డెలివరీ తర్వాత మనకు కొన్ని ముడి సరుకులు సంథింగ్ ఏమంటారమ్మా గుర్తు రావట్లేదు, మన కోసం కొన్ని వాము వజ అని తీసుకొచ్చి పౌడర్లా చేసి బాలింతలకు పెడుతూ ఉంటారు కదా, కొంచెం డైలీ మార్నింగ్ కొంచెం తినాలి అని. ఆ షాప్ లో అయినా సరే ఇది అవైలబుల్లో ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువైతే ఏం ఉండదు. ఇది కొంచెం ఘాటుగా ఉంటది. సో ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వాము, ఇది వాంపు, ఈ రెండింటికి డిఫరెన్స్ ఇదండి. ఇది డైలీ యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే ఒకసారి చేసుకుంటే చాలు, మనం స్టోర్ చేసుకోవచ్చు వన్ ఇయర్ వరకు కూడాను. మనం ఇది చేయాలి అంటే గన ఫస్ట్ వచ్చేసి ఏం కావాలంటే వాటరు. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్ అనమాట. నేను ఇంకా తక్కువే తీసుకున్నాను, ఒక టూ ట్వంటీ అలా ఉంటాయి అనమాట ఎంఎల్. ఇది వచ్చేసి నాకు త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది. మనం చాలా తక్కువ క్వాంటిటీలో యూజ్ చేస్తాము. సో ఇది ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడే స్టవ్ ఆన్ చేశాను.
ఇందులో వచ్చేసి నేను మొత్తం వేయను అనమాట, ఒక హాఫ్ వేస్తాను అనమాట. ఈ క్వాంటిటీ మాత్రమే వేస్తాను. ఇది వచ్చేసి ఏంటంటే కనుక నెక్స్ట్ బ్యాచ్ కి మళ్ళీ ఫ్రెష్ గా తయారు చేసుకుంటాను, ఒక త్రీ ఫోర్ మంత్స్ కి మాత్రమే నేను. సో నెక్స్ట్ టైం కి మళ్ళీ యూజ్ చేస్తా, ఏం కాదు, మనం స్టోర్ చేసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు. నేను మీకు ఇది చెప్పే లోపు గిన్నె కూడా కొంచెం వేడి ఎక్కువైపోయింది, సో పొగలొస్తా ఉంది. ఇవి వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి, ఫుల్ ఇంకా కాగా ఉడకాలి అంటారు కదా మనం ఏదైనా కానీ, అలా ఫుల్ బాయిల్ అవ్వాలి. వాటర్ అనేది ఫుల్గా కాగుతున్నాయి కాబట్టి ఇది నేను ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ మాత్రమే వేస్తాను. ఇది ఎలాగో కొంచెం రాళ్ళలా ఉంది కాబట్టి అలాగే పెట్టుకొని ఇది నుసి అయిపోయింది కదా, దీన్ని యూజ్ చేస్తాను. మిగిలిన హాఫ్ వచ్చేసి ఇలా ఏదైనా బాక్స్లో పెట్టేసుకుంటాను గాలిపోకుండా. ఇవి వచ్చేసి ఫుల్ కాగుతున్నాయి కదా వాటర్లో, ఉడుకుతూ ఉన్నాయన్నమాట నీళ్లు. దీంట్లో వచ్చేసి ఇది వేయాలి.
వన్స్ మనం వేసాము అంటే వెంటనే మూత వేసేయాలన్నమాట, గాలి అనేది బయటికి పోకూడదు.
ఇది మూత అనేది మనం ఓపెన్ చేయకూడదు, ఇంకా నెక్స్ట్ డే వరకు అలాగే మినిమం అంటే ఒక ట్వెల్వ్ అవర్స్ అలా ఉండాలి.
మూత ఓపెన్ చేయకుండా అలాగే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా
దీని మీద వచ్చేసి మనం వెయిట్ అనేది ఏదైనా పెట్టాలి. నేను వచ్చేసి ఇలా వాటర్ గిన్నెలో పోసేసుకుంటున్నాను. మన దగ్గర రాయి కానీ రోలు కానీ ఏదైనా చిన్నది ఉంటే పెట్టుకోవచ్చు. నేను చేసి పెట్టేసుకున్నా కదా ఇది. ఇది అనేది ఏంటంటే మూత అనేది అసలు మనం ఓపెన్ చేయకూడదు, నెక్స్ట్ డే వరకు అలాగే పెట్టాలి. మినిమం అంటే ట్వెల్వ్ అవర్స్ ఎబోనే ఉంచాలి. ఇప్పుడు నేను ఈవినింగ్ చేసా కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తాను. లేదు అంటే మనం మార్నింగ్ టైంలో చేసాము అనుకోండి, నైట్ కి తీసి స్టోర్ చేసుకోవచ్చు. ఒక విషయం చెప్పాలంటే ఇది కంప్లీట్ గా వచ్చేసి ఏంటి అంటే కన్నా మన పెద్దవాళ్ళు యూజ్ చేసే వాళ్ళు అనమాట. సో అది నేను కూడా ఫాలో అవుతూ ఉన్నాను. అన్ని ఫాలో అవుతానా అంటే కాదు, నాకు మంచి అనిపించేది మాత్రమే మా అమ్మ గాని అత్త గాని చెప్తే ఫాలో అవుతాను. నాకు కొన్ని అన్ని మంచి అనిపించవు కదా, అలాంటప్పుడు వదిలేస్తాను, పట్టించుకోను. ఇదైతే నాకు కూడా మంచి రిజల్ట్ ఉంది కాబట్టి పిల్లలకు కూడా యూజ్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి కంప్లీట్ గా ఇది నా ఒపీనియన్ అండి. నేను ఎవరిని కూడా ఇది ఖచ్చితంగా మీరు యూజ్ చేయండి అని నేనైతే చెప్పను, రికమెండ్ కూడా చేయను. నాకైతే బాగా మంచిగా యూజ్ అవుతుంది పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వాటర్ ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలోనే చూపిస్తాను.
ఈ వాటర్ గురించి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఏంటి అంటే నేను ఇంకొంచెం డిఫరెంట్గా చేసుకుంటాను అనమాట. ఇంట్లో అందరూ జస్ట్ జీలకర్ర వాము మాత్రమే వేస్ట్ చేస్తారు, బట్ నేను మాత్రం కాస్త మెంతులు వేస్తాను.
అందరూ
మెంతులు వేయడం వల్ల ఏంటి అంటే వాటర్ కొంచెం చేదు అనిపిస్తాయి, కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం కూడా మన బాడీలో అనేది తగ్గిపోతూ ఉంటుంది, చాలా మంచిది.
ఇక్కడ
వచ్చేసి ఒక చిన్న టిప్ చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. మార్నింగ్ పిల్లలు లేవగానే మనము ఎప్పుడు కూడా లైట్ అనేటి వేయకూడదు అనమాట.
అప్పటి వరకు
డార్క్ గా ఉన్న రూము లైట్ వేయగానే పిల్లలకి ఏంటంటే ఉన్నట్టుండి మైండ్ అండ్ ఐస్ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి. సో ఫస్ట్ కర్టెన్స్ ఓపెన్ చేసి విండోస్ ఓపెన్ చేసి అవుట్ సైడ్ నుంచి వెంటిలేషన్ లోపలికి వచ్చేటట్టు చూసామంటే మైండ్ సెట్ ఏంటంటే రీఫ్రెష్ గా అనిపిస్తా ఉంటది.
పిల్లల
వేదాంశు రాను రాను పెద్దోడైపోతున్నాడు అనిపిస్తుంది. ప్రతి దానికి రెస్పాండ్ అవుతూ ఉంటాడు. హాయ్ అని చెప్పిన హ్యాండ్ ఇస్తూ ఉన్నాడు. పిల్లలు చిన్నగా ఉంటే ఎప్పుడు పెద్ద అవుతారా అనుకుంటాం, కానీ చిన్నగా ఉన్నప్పుడే చాలా మెమొరీస్ అన్ని సేవ్ చేసుకుని పెట్టుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
హాయ్.
ఫ్యూచర్లో అవన్నీ మనం చూసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే లైఫ్లో ఇలాంటి మెమొరీస్ మళ్ళీ కావాలి అనుకున్నా కానీ మనకు ఉండవు అనమాట. సో వీలైనన్ని క్రియేట్ చేసి పెట్టుకోండి, దాచుకోండి హ్యాపీగా.
లేదు ఇక్కడమ్మా చూడు. హాయ్.
వేదాంశు లేయడమే ఈరోజు లేటుగా లేసాడనమాట. సో నేను ఆల్రెడీ వాటర్ చేసి పెట్టేశాను కదా అని ఇంకా మార్నింగే వాటర్ తాపుతూ ఉన్నాను. ఇక్కడైతే నేను వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్ ప్రిఫర్ చేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే స్టీల్ బాటిల్ ప్రిఫర్ చేయండి, చాలా మంచిది.
నేను
ప్లాస్టిక్ బాటిల్ యూజ్ చేస్తున్నాను ఎందుకు అంటే కనుక ఇది క్లీనింగ్కి మేలు అనిపిస్తుంది, అదొక రీజన్ అయితే. ఇంకొకటి ఏంటి అంటే స్టీల్ బాటిల్ అయితే కనుక లోపల ఏముంటుందో మనకు కనిపించదు కదా, ఇదైతే బాగా ట్రాన్స్పరెన్సీగా కనిపిస్తుంది. క్లీనింగ్ చేసుకుని మళ్ళీ యూజ్ చేయొచ్చు కదా అన్న ఫీలింగ్తో జస్ట్ వన్ ఇయర్ వచ్చే వరకే కదా ఏదైనా బాటిల్ యూజ్ చేస్తాం.
మనం
తర్వాత వచ్చేసి ఏదంటే గ్లాస్ ప్రిఫర్ చేస్తాను నేను. సో అందుకోసం వచ్చేసి ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్ యూజ్ చేస్తున్నాను.
వన్స్ ఏంటంటే పిల్లలకి సాలిడ్స్ స్టార్ట్ చేసిన తర్వాత పిల్లలు మోషన్ అనేది కొంతమంది పిల్లలు ఫ్రీగా వెళ్తారు, కొంతమంది పిల్లలకి ఫ్రీగా పోలేరు అనమాట. అలాంటప్పుడు ఏంటి అంటే గన ఈ వాటర్ మనం తాపాము అంటే గన పిల్లలు మోషన్ కూడా ఫ్రీగా వెళ్తారు. సో ఏంటి అంటే గన డెఫినెట్ గా ఇప్పుడు చూపించిన వాటర్ మాత్రం డైలీ తాపొచ్చు, ఏమీ కాదు. ఇంకొకటి ఏంటి అంటే గన మార్నింగే అంటే గన కష్టం అయిపోతుందంటే మనం ఆఫ్టర్నూన్ లేకపోతే ఈవినింగ్ మన కన్వీనియంట్ టైం ఉన్నప్పుడు కూడా తాపొచ్చు, ఏమీ కాదు. ఒకవేళ ముందు రోజు మోషన్ పోలేదు లేక టూ డేస్ మోషన్ పోలేదు పిల్లలంటే మార్నింగ్ పిల్లలు లేచిన తర్వాత ఫస్ట్ వాటరే తాపండి. లేదు మా పిల్లలు నార్మల్ గానే మోషన్ వెళ్తూ ఉన్నారు డైలీ, ఏం ప్రాబ్లం లేదు, అలాంటప్పుడు ఏంటంటే ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ తాపొచ్చు, ఏమీ కాదు.
నేను చూపించే వాటర్ లియాన్షి కూడా తాపుతూ ఉన్నాను, స్కూల్కి వెళ్ళేసి వచ్చాడు.
బాగున్నాయి. ఎలా ఉన్నాయి? ఎట్లా చూపి?
ఇది
అలా ఉన్నాయా?
భలేనే.
తాగు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే కంటిన్యూయేషన్. ముందు రోజు వచ్చేసి బేబీ వాటర్ మనం తయారు చేసుకున్నాం కదా ఇంట్లో, ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. నాకు కొంచెం కోల్డ్ చేసింది, ఇగ్నోర్ చేసేయండి, వాయిస్ కూడా కొంచెం ఇంకా సరిగా లేదు. సో చూద్దాం. వాటరు ఆల్రెడీ చేసి పెట్టాను, నిన్నటి నుంచి నేను ఇలాగే క్లోజ్ చేసి పెట్టాను అనమాట లిడ్, అసలు ఓపెన్ చేయలేదు ఇప్పటి వరకు కూడాను. మీకు సరిగా కనిపించట్లేదు కదా, సో జూమ్ చేసి చూపిస్తాను. అసలు వాటర్ అంతా మనము ఆవిరి అనేది బయటికి పోనీలేదు. సో మొత్తం చూడండి ఎలా ఉందో, ఇంకా చిన్న చిన్న పార్టికల్స్ లాగా అనిపిస్తూ ఉన్నాయి. మనం ఇలా మూవ్ చేసామంటే సరిపోతుంది. నేను వచ్చేసి గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి మొత్తం కరిగిపోయింది. ఎంత కొంచెం ఆ వాటర్ కూడా చూడు, మనం మామూలు వాటర్లా లేవన్నమాట, కొంచెం ఏమంటారు షైనింగ్ లాగా ఉన్నాయి చూడండి.
ఇవి ఎలా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలోనే నేను చూపిస్తాను.
నేను ఎవరిని కూడా ఈ వాటర్ యూజ్ చేయండి అని సజెస్ట్ చేయను. కానీ ఒక్కటండి, మన ఇంట్లో అమ్మమ్మ నానమ్మ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగాము అంటే ఖచ్చితంగా ఈ వాటర్ గురించి అయితే చెప్తారు. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే పిల్లలు ఎక్కువగా నైట్ టైము స్టమక్ పెయిన్ అలా ఏడుస్తూ ఉంటారు. బట్ వాళ్ళు స్టమక్ పెయిన్ వల్ల ఏడుస్తున్నారో లేక మూడ్ స్వింగ్స్ వల్ల ఏడుస్తున్నారో మనకు డెఫినెట్ గా తెలియదు అనమాట. సమ్ టైమ్స్ ఏంటంటే మూడ్ స్వింగ్స్ వల్ల కూడా ఏడుస్తూ ఉంటారు. మిడ్ నైట్ మధ్యలో లేచి ఏడుస్తారు కూడా. డే టైం కూడా ఉన్నట్టుండి త్రీ మంత్స్ కి ఫోర్ మంత్స్ కి ఒకసారి అలా ఏడుస్తూ ఉంటారు. గుక్క బట్టి ఏడుస్తూ ఉంటారు half an hour one hour కూడా. అప్పుడు స్టమక్ పెయిన్ అనుకునేందుకు లేదనమాట, మనం డిఫరెంట్ అయినా ఉండొచ్చు. బట్ సమ్ టైమ్స్ మాత్రం స్టమక్ పెయిన్ వల్ల కూడా ఏడుస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఎప్పుడంటే ఫుడ్ డైజెషన్ అవ్వకపోవడము, అంటే కనుక ఏమంటారు ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది కదా, మిల్క్ నుంచి సాలిడ్స్ కి చేంజ్ అవుతూ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం. కొంతమంది బేబీస్ వచ్చేసి మోషన్ అనేది చాలా తక్కువ వెళ్తారు. టూ డేస్ కి త్రీ డేస్ కి ఫోర్ డేస్ కి వన్స్ కూడా పోయే బేబీస్ ఉంటారు. కొంతమంది డేలోనే ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా పోతారనమాట. అలా మంచిది. నేనైతే గన అసలు ఇంకా మామూలు స్టిల్ ఇప్పటికి కూడా నాకు ఏదైనా స్టమక్ పెయిన్ అనిపించినా లేకపోతే ఏదైనా చికెన్ మటన్ లాంటివి తిన్నప్పుడు డైజెషన్ అవ్వలేదు అన్నప్పుడు కూడా నేను ఈ వాటర్ తాగుతా ఉంటాను ఎక్కువగా. బట్ బేబీకి ఇవి డైరెక్ట్ గా తాపాలంటే కష్టం అండి. అంటే ఏమంటే కొంచెం ఘాటుగా ఉంటాయి. ఇప్పుడు కూడా నేను తాగుతాను, కారంగా ఘాటుగా ఉంటాయి అన్నమాట ఈ వాటరు. పిల్లలు ఓ ఓ మెల్లగా పిల్లలకి డైరెక్ట్ తాపాము అంటే కనుక అస్సలు తాగలేరు, చాలా ఘాటు ఉంటాయి. ఇవి వచ్చేసి ఏంటంటే పాలల్లో మిక్స్ చేసి తాపుతాను, అది కూడా నేను చూపిస్తాను ఎలా అనేది. అద్దో tick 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 tick. ఇప్పుడే నిద్రపోయి లేచాడు. సో వాటర్ అనేది ఎలా తాపాలో చూపిస్తాను. నేను బ్రష్ మిల్క్ కూడా ఆల్రెడీ పంప్ చేశాను కొన్ని.
నేను బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్నా కాబట్టి నా మిల్క్ తీసాను. ఒకవేళ ఫార్ములా మిల్క్ బేబీస్ అయితే కనుక ఫార్ములా మిల్క్ యూజ్ చేస్తాం కదా, ఆ పాలు యూజ్ చేయండి. చాలా తక్కువ క్వాంటిటీలో ఈ వాటర్ని పాలల్లో కలుపుతాము. ఎక్కువ కలిపితే కనుక పిల్లలు తాగలేరు కాబట్టి.
బేసిక్
బేసిక్గా చిన్నపిల్లలకి మార్నింగ్ టైంలో డి త్రీ విటమిన్ డ్రాప్స్ వేస్తూ ఉంటాం కదా, ఎంత వేస్తాం, చాలా తక్కువే కదా, వాళ్ళకి ఎంఎల్స్లలో వేస్తాము. సేమ్ అలాగే అనమాట, చాలా తక్కువ క్వాంటిటీలో పిల్లలకి కలుపుకోవాలి. ఇందులోకి వచ్చేసి నేను స్పూన్తో తాపుతానమాట బాబుకి, ఎందుకంటే పొర అలా పోకుండా ఉండాలంటే స్పూనే బెటరు. చాలా మంది ఏంటంటే కనుక ఉగ్గు గింటె అనేది ఒకటి అవైలబుల్లో ఉంటుంది మనకి ఇండియాలో అయితే కనుక, బట్ నాకు ఇక్కడ బెహ్రీన్లో తెలియదు. మామూలుగా ఉగ్గు గింటెతో కూడా తాపుతూ ఉంటారు పడుకోబెట్టి. ఉగ్గు గింటెతో ఏంటంటే కూర్చోబెట్టి తాపండి, పడుకోబెట్టి ఎప్పుడు కూడా తాపద్దు, పిల్లలకి పొర పోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో జీరా వాము వాటర్ కాంచుకోవాలన్నా ఒక్కొక్కసారి గుర్తుండదు, టైం ఉండదు. ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఈ వాటర్ యూజ్ చేయొచ్చు ఆల్టర్నేటివ్గా, చాలా మంచిది. ఇది ఏంటంటే ఒకటి కడుపులేకి తాపచ్చు, ఇంకొకటి ఏంటంటే కడుపు నొప్పిస్తుంది, పిల్లలు తాగరు కదా, సమ్ టైమ్స్ ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆల్టర్నేటివ్గా ఏంటి అంటే కనుక మన చేతిలో కొంచెం వాటర్ తీసేసుకొని కడుపు మీద స్లోగా మసాజ్ లాగా చేయాలన్నమాట పిల్లలకి.
అలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి రిలీఫ్ అనిపిస్తుంది. ఇది ఎక్కువగా నేను లియాన్ష్కి, వేదాంష్కి యూజ్ చేస్తూ ఉంటాను. అందుకు నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మీకు నచ్చితే యూజ్ చేయండి, లేకపోతే లేదు, అది కంప్లీట్గా మీ ఆప్షన్ అండి. నేనైతే యూజ్ చేస్తున్నాను, చాలా మంచి రిజల్ట్ ఉంది. మీరు కావాలంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఒకసారి వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్పారంటే యూజ్ చేయండి, గుడ్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.